Hello friends, welcome back to our channel. Tirumala Tirupati దేవస్థానం గురించి అందరికీ తెలిసిందే. దేశంలోనే అత్యంత సంపద కలిగిన ఆలయంగా ప్రసిద్ధిగాంచిన తిరుమలలో ఎన్నో ఆసక్తికర రహస్యాలు దాగి ఉన్నాయి. అవేంటో తెలిస్తే తప్పకుండా ఆశ్చర్యచకితులవుతారు. మళ్ళీ మళ్ళీ తిరుమల దర్శనానికి మొగ్గు చూపుతారు. రోజు 1,00,000 నుంచి 2 లక్షలకు పైగా భక్తులకు దర్శనమిచ్చే వెంకటేశ్వర స్వామి సంపదను తోచడం అంత సులభం కాదు. దాదాపు 11 టన్నులకు పైగా ఆభరణాలు స్వామివారికి ఉన్నట్లు చెబుతుంటారు. తిరుమల గురించి మరిన్ని విశేషాలు ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. గర్భగుడిలో శ్రీవారికి అభిషేకాలకు, పూజలకు వాడే పాలు, నెయ్యి, వెన్న, ఆకులు, పుష్పాలు ఓ రహస్య గ్రామం నుంచి వస్తాయి. ఈ గ్రామం శ్రీవారి ఆలయానికి దాదాపు 22 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడి గ్రామస్తులు చాలా సంప్రదాయబద్ధంగా ఉంటారు. ఇక్కడి స్త్రీలు రవికలు కూడా ధరించరని చెబుతుంటారు. అయితే ఇక్కడికి సామాన్యులకు ప్రవేశం ఉండదు. కేవలం ఆ గ్రామానికి చెందిన వారు మాత్రమే ఆ గ్రామంలో అడుగు పెట్టాలి. వెంకటేశ్వర స్వామి విగ్రహానికి జుట్టు ఉంటుంది. ఇది అస్సలు చిక్కుపడదని అంటూ భూమి మీదకు వచ్చిన తర్వాత ఓ ఊహించని ప్రమాదంలో జుట్టును కోల్పోతారు. ఇది తెలిసిన నీలాదేవి అనే గాంధర్వ రాకుమారి తన శిరోజాల నుంచి కొంత భాగం ఆయనకు ఇస్తుంది. ఇందుకు ఆయన అంగీకరించి జుట్టు కోల్పోయిన ప్రాంతంలో అతికిస్తారు. అప్పటి నుంచి తిరుమల దర్శనానికి వెళ్లే భక్తులు స్వామివారికి తలనీలాలు సమర్పించడం ఆనవాయితీగా వస్తోంది. బాలుడి రూపంలో ఉన్న స్వామివారిని గుణపంతో అనంతాళ్వారు గుణపంతో కొడతారు. దీంతో స్వామివారి గడ్డంపై గాయమై రక్తం వస్తుంది. అప్పటి నుంచి స్వామివారి గడ్డానికి గంధం పూయడం సంప్రదాయంగా మారింది. గుణపం గుడి ముందు మహాద్వారానికి కుడి వైపున ఉంటుంది. స్వామివారు గర్భగుడి మధ్యలో ఉన్నట్లుగా కనిపిస్తారు. అయితే ఆయన గర్భగుడి కుడి వైపునకు ఉంటారు. స్వామివారి విగ్రహం వెనుక వైపున సముద్ర హోరు వినిపిస్తోంది. స్వామి వీపు వైపున చెవి పెడితే ఆ హోరు స్పష్టంగా వినిపిస్తుందట. స్వామివారిని రోజు కింద పంచే పైన చీరతో అలంకరిస్తారు. సాధారణంగా ఆలయాల్లో దేవుడికి అలంకరించిన పూలను భక్తులకు ఇస్తుంటారు. అయితే శ్రీవారి విగ్రహానికి అలంకరించిన పూలను అస్సలు బయటకు తీసుకురారు. వాటిని స్వామివారి వెనుక వైపు విసిరేస్తారు. చిత్రం ఏంటంటే ఆ పూలు తిరుపతికి దాదాపు 20 కిలోమీటర్ల దూరంలో ఉండే వేర్పేడులో తేలుతాయి. స్వామి విగ్రహం వెనుక ఉండే జలపాతం ద్వారా అవి అక్కడకు చేరుతాయని చెబుతుంటారు. స్వామివారి విగ్రహం వెనుక భాగం ఎప్పుడూ చెమ్మగా ఉంటుందట. ఎన్నిసార్లు తుడిచినా తడిగానే ఉంటుంది. వెంకటేశ్వర స్వామి గుండె మీద లక్ష్మీదేవి ఉంటుంది. నిజరూపు దర్శన సమయంలో స్వామివారికి అలంకరించే చంద్రాన్ని తొలగించేటప్పుడు లక్ష్మీదేవి రూపం అచ్చులా ఉంటుంది. ఏ రోజు దీపాలు కొండెక్కవు, నిత్యం వెలుగుతూనే ఉంటాయి. అవి కొన్ని వేల సంవత్సరాల నుంచి వెలుగుతున్నాయంటే నిజంగా ఆశ్చర్యమే. 19వ శతాబ్దంలో స్వామివారి ఆలయం వద్ద ప్రత్యక్షమైనట్లు చెబుతుంటారు. ఆ ప్రాంతాన్ని పరిపాలిస్తున్న ఓ రాజు గుడి వద్ద తప్పు చేసినందుకు వాళ్లను ఉరితీసి ఆలయ గోడలకు వేలదీశాడని, దీంతో ఆ ఆలయాన్ని 12 ఏళ్ల పాటు మూసివేశారు. ఆ సమయంలోనే స్వామివారి ప్రత్యక్షమైనట్లు స్థానికులు చెబుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.